పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం లింగాపూర్ గ్రామాన్ని రామగుండం కార్పొరేషన్లో విలీనం చేయడానికి గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. గ్రామ పంచాయతీ ముద్దు, కార్పొరేషన్ వద్దు అంటూ మహిళలు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అభివృద్ధి పేరుతో గ్రామాన్ని బొందలగడ్డగా మార్చారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సిరులు పండించే వ్యవసాయ భూములను సింగరేణి సంస్థ తీసుకుందని, భూమి లేక నాటి రైతు నేడు ఉపాధి కూలీగా మారాడని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే ఉన్న ఉపాధి హామీ పథకం రద్దవుతోందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. అధికార పార్టీ నాయకులు ఓట్ల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, జీవోను వెనక్కి తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం లింగాపూర్ గ్రామాన్ని గ్రామ పంచాయతీగానే గుర్తించాలని, కార్పొరేషన్లో విలీనం చేయవద్దని లింగాపూర్ గ్రామస్తులు డిమాండ్ చేశారు.
మా గ్రామ పంచాయతీ మాకే కావాలి.
చెప్పు.
నా పేరు మల్లమ్మ. మాకు ఊళ్ళో ఏం లేవు, చేసుకొని తిందామంటే మేము బయటికి పోతున్నా బయట వాళ్ళు రానిత్తలేరు. మా బాధ మున్సిపాలిటీ అవుతుంది, మేము ఎక్కడ తెచ్చి కట్టబోతాం, మా భూములు జాగలేవు. మాకు మున్సిపాలిటీ కాకుండా మా గ్రామ పంచాయతీ ఉండన్నాని మా బాధ మీకు చెప్పుకుంటున్నాం.
మేము తీసినాం అందరం కలిసి. మాకు జాగలు లేవు, భూములు లేవు. మేము ఆవలి పోతే వాళ్ళు రానిత్తలేరు మమ్మల్ని. మేము ఏం చేసుకో బతుకుడు? మా 100 రోజుల పని ఉండాలి, మా ఊరు మాకు ఉండాలి.
గుట్ట పనికి వెళ్తే మీకు గుట్ట పని లేదా?
కుప్పలు ఉన్నాయి మా ఊళ్ళో, పనులు లేవు. మా ఇల్లు పన్ను కట్టలేము, మేము ఏం చేయలేకపోతాము. మాకు 100 రోజుల పని, ఊరు పొరుగురికి కైకిలు పోతే మమ్మల్ని రానిత్తలేరు. ఊళ్ళో పనులు మొత్తమే లేవు. ఇది ఇంకా మున్సిపాలిటీ చేస్తే మాకు ఏం చేసుకొని బతుకుతాం?
జీవో వచ్చిందని అంటారు.
జీవో వచ్చిందని అంటారు. మేము ఎక్కడికన్నా వచ్చినా మేము ఏడికైనా పోతాం. మాకు ఊళ్ళో ఒక్క పని లేదు. పొరుగురికి పనికి పోతే ఊరు నన్న లేకుండి మున్సిపాలిటీ చేయకుండా ఉంచనన్న ఉంచుండి.
కట్టలు పట్టుకొని మర్రి
మాకు చేసుకుందామంటే కూలు లేవు. మా ఊళ్ళో మేము బయటికి పోయి చేసుకొని బతుకుతున్నాం. ఈ ఊరును పట్టుకొని ఊళ్ళోనైతే కైకిలు దొరికేటందుకు లేదు. ఊరినన్నా తీసుకోండి, లేకుంటే మా పరిస్థితి ఏందో చెప్పుండి. మేము ఎక్కడికంటే అక్కడికి పోతాం.
కుప్పల మీద మొన్న అగ్గి పడ్డది.
కుప్పల మీద అగ్గి పడితే మా ఊరు మీద పడుతుందని మేము అనుకున్నాం.
నిజమే పడ్డది, నిజమే.
సరే అమ్మా.
మేము.